Hi friends, good morning. Welcome to Sivasekhar Telugu travellers. ఈ వీడియోలో మీరు LadakhTrip గురించి కొన్ని విషయాలను తెలుసుకోవచ్చు. LadakhTrip అంటేనే ఏదో తెలియని ఫీలింగ్, సాహసంతో కూడిన ప్రయాణం, హిమాలయ పర్వతాల మధ్యలో పుట్టిన అందం, ఆకాశాన్ని తాకే శిఖరాలు, శాంతిని పంచే బౌద్ధమత మఠాలు, బేస్ క్యాంపులకు తీసుకెళ్లే రహదారులు. ఇంతకు మించి మన పక్కన బొల్లెంలా డ్రాగన్ కంట్రీ బోర్డర్స్, ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించే పిఓకే అతి సమీపంలో. కానీ మన దేశ రక్షకులు అడుగడుగునా మన భారత సైన్యం దేశ రక్షణ కోసం శ్రమిస్తూ ఉంటారు. మన ఆత్మను తాకే ప్రకృతి అందాలు, మన మనస్సును విపులంగా పరవశింపచేసే అనుభవాలు లదాఖ్లో మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇది LadakhTrip. ఈ ప్రయాణం ఎందుకంత స్పెషల్? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రోడ్లలో ప్రయాణించే అవకాశం. Pangong lake, Nubra valley, Umlingla pass, Tso Moriri lake, Khardungla pass వంటి ప్రఖ్యాత ప్రదేశాలను సందర్శించవచ్చు. బౌద్ధమత సంస్కృతి, ప్రశాంతమైన ప్రదేశాలు. కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. మొదటి రెండు రోజులు విశ్రాంతి అవసరం. హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ ఔషధాలు తప్పకుండా తీసుకెళ్ళాలి. క్లైమేట్ చేంజ్, రోజులో ఎండ చలి మధ్య ఎక్కువ తేడా ఉంటుంది. పెట్రోల్ బంకులు అరుదుగా ఉంటాయి. ముందే ప్లాన్ చేసుకోవాలి. పర్మిట్లు అవసరం. కొన్ని ప్రదేశాలకు అనుమతి తీసుకోవాలి. ఇది ట్రిప్ కాదు, ఇది ఒక అనుభవం. ప్రపంచానికి దూరంగా, ఆకాశానికి దగ్గరగా లదాఖ్. అద్భుత ప్రకృతి, మానవ మనస్సు లోతులు. ఇది లడాఖ్ యాత్ర. మన తెలుగు రాష్ట్రాల నుంచి లడాఖ్ చేరుకోవడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. హైదరాబాదు లేదా విజయవాడ, విశాఖపట్నం నుంచి నేరుగా లడాఖ్కి ఫ్లైట్స్ లేవు. ముందుగా ఢిల్లీ చేరుకోవాలి. ఢిల్లీ నుంచి ప్రతిరోజు లే ఎయిర్పోర్ట్కి ఫ్లైట్లు లభిస్తాయి. ఇది చాలా వేగవంతమైన మార్గం. కేవలం కొన్ని గంటల్లోనే మనం హిమాలయాల అందాలను ఆస్వాదించడానికి లడాఖ్ చేరుకోవచ్చు. రోడ్వే ద్వారా అడ్వెంచర్ ఇష్టపడే వాళ్ళు road trip best option. Delhi నుంచి మనాలి లే హైవే లేదా శ్రీనగర్ లే హైవే ద్వారా లదాఖ్ చేరుకోవచ్చు. శ్రీనగర్ రూటు అతి తక్కువ దూరం, సురక్షితంగా ఉంటుంది. Manali route high passes, glaciers, high mountains రోడ్లో ప్రయాణించాల్సి ఉంటుంది. రోడ్ ట్రిప్ అంటే ఇష్టపడే వారికి ఇది మరుపురాని అనుభవం. తెలుగు రాష్ట్రాల నుంచి రోడ్ ట్రిప్ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు ట్రైన్ లేదా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అక్కడి నుంచి లడాఖ్ రోడ్డు మార్గంలో ప్రయాణం కొనసాగించవచ్చు. కానీ ఇది టైం టేకింగ్, ఎక్కువ ప్లానింగ్ అవసరం. మొదటిసారి వెళ్లే వాళ్ళు ఫ్లైట్ ద్వారా లడాఖ్ చేరుకోవడం బెటర్. రోడ్ ట్రిప్ అయితే ముందే ఫిజికల్ గా, మానసికంగా రెడీ కావాలి. ఢిల్లీ లే రూట్ ఏదైనా ఎంచుకోవచ్చు. ఇది జీవితాంతం గుర్తుండిపోయే అనుభవం అవుతుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి లడాఖ్ చేరుకోవడానికి ఫాస్టెస్ట్ మార్గం ఫ్లైట్. కానీ ట్రావెల్ లవర్స్కి నిజమైన సాహసం మాత్రం రోడ్ ట్రిప్లోనే దాగి ఉంది. మేమైతే LadakhTrip కంప్లీట్ చేసుకొని వచ్చాం. మీరు రెడీ అవ్వండి. ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ముందు ముందు వీడియోస్లో చెప్తా. కంప్లీట్ సిరీస్ చూడడానికి సిద్ధంగా ఉంటారని ఆశిస్తూ ఇట్లు మీ శివశేఖర్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.